అతను సమోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి సుబ్బరత్నమ్మ గారని ఆమె కూడా కొంత సహాయం చేయడం జరిగింది. వీళ్ళకందరికీ ఒక్కసారి కృతజ్ఞత చెప్తూ క్లాప్స్ ఇస్తాము. తర్వాత మీకు వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటి మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. కానీ మీరు ఇవన్నీ తీసుకున్న మా కాన్సెప్ట్ ఒక్కటే, మీరు చక్కగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలా, మంచి పొజిషన్లోకి రావాలని. అల్లరి చేస్తూ బాగా, లాస్ట్ టైం చెప్పాడు కదా ఆయన, అదే ఏమని, బాగా అల్లరి చేయండి, అల్లరి పాలు కావద్దు, చక్కగా చదువుకోండి. ఇది ఆయన చెప్పడానికి హైదరాబాద్ నుంచి మీకు ఒకసారి వచ్చాడు ఆయన, ఒక అతను. ఆయన వేరే కంపెనీలో ఉన్నారు. ఈసారి ఆయన పట్టుకుని ఆయన కూడా ఏమన్నా అడుగుదాం. Right, thank you. Tammareddy, sorry, Thimmareddy, ఇతను నా చిన్నాటి స్నేహితుడు, అనంతపూర్. తర్వాత మీకు స్నాక్స్ పంపించారు పెద్ద పెద్దవి. మారుతి ఎంటర్ప్రైజెస్ అని కడప నగరంలో చాలా ఫేమస్ జెమినీ డిస్ట్రిబ్యూటరు, వాళ్ళు వచ్చేసి మీకు స్నాక్స్ పంపించారు. తర్వాత మీకు నిన్న పుష్ప టాయ్స్ అతను సమోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి సుబ్బరత్నమ్మ గారని ఆమె కూడా కొంత సహాయం చేయడం జరిగింది. వీళ్ళకందరికీ ఒక్కసారి కృతజ్ఞత చెప్తూ క్లాప్స్ ఇస్తాము. తర్వాత మీకు వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటి మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. కానీ మీరు ఇవన్నీ తీసుకున్న మా కాన్సెప్ట్ ఒక్కటే, మీరు చక్కగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలా, మంచి పొజిషన్లోకి రావాలని. అల్లరి చేస్తూ బాగా, లాస్ట్ టైం చెప్పాడు కదా ఆయన, అదే ఏమని, బాగా అల్లరి చేయండి, అల్లరి పాలు కావద్దు, చక్కగా చదువుకోండి. ఇది ఆయన చెప్పడానికి హైదరాబాద్ నుంచి మీకు ఒకసారి వచ్చాడు ఆయన, ఒక అతను. ఆయన వేరే కంపెనీలో ఉన్నారు. ఈసారి ఆయన పట్టుకుని ఆయన కూడా ఏమన్నా అడుగుదాం. Right, thank you.